మరి adilabad పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి ఒక మహిళకు mp అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. మరి గ్రౌండ్ నుంచి ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, ప్రజల బాధలు తెలిసినటువంటి వ్యక్తి, ప్రజల పట్ల ఒక కమిట్మెంట్తో గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆత్రం సుగుణ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి తను ఒక ఆదివాసీ గోండు తెగ నుంచి వచ్చి ఒక టీచర్గా పనిచేస్తూ ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద టీచర్ అమ్మగా ఉన్నప్పటికీ ఒక ప్రశ్నించే గొంతుకగా కూడా పనిచేస్తున్నటువంటి క్రమంలో అధిష్టానం గుర్తించి వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికే మరి వివిధ ప్రాంతాలలో, వివిధ నియోజకవర్గాలలో మేము గతంలో చూస్తే ఒకడే ఒక mp ఎమ్మెల్యే క్యాండిడేటు మాకు గెలవడం జరిగింది. కానీ వివిధ ప్రాంతాలలో మాకుండే బలాలు బలహీనతలు అన్నీ బేరీజ్ వేసుకొని మరి రోజు రోజుకు మా బలాన్ని పెంచుకోవడం కోసం కొంత ప్రముఖులను చేర్చుకోవడం, మాజీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం, మంత్రులను చేర్చుకోవడం, మాజీ మంత్రులు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లను, ఇట్లా మంచి పేరున్నటువంటి వాళ్ళందరినీ కూడా చేర్చుకుంటూ కూడా పార్టీని బలోపేతం చేసుకొని ఈరోజు ఈనాటికి ఉన్నటువంటి సర్వే ప్రకారం లక్ష మెజార్టీతో మా ఆత్రం సుగుణ గారిని adilabad పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలు గెలిపించబోతున్నందుకు మాకు చాలా సంతోషం. పేరు పేరున adilabad జిల్లా, adilabad పార్లమెంటు ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే మూడు సార్లు మరి మా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా సీఎం గారు మొదటిసారి adilabad జిల్లాలోనే అడుగుపెట్టిండు. నేను మళ్ళా గవర్నమెంట్ వచ్చినాక సీఎం అయినాక వస్తా అని ఆ రోజు ఇంద్రవెల్లి సాక్షిగా పీసీసీ అధ్యక్షుడిగా దళిత గిరిజన దండోరా అప్పుడు చెప్పిండు. తర్వాత ఆయన మొదటి అడుగు సీఎం అయిన తర్వాత కూడా మరి మన adilabad జిల్లాకే, ఉమ్మడి మన జిల్లాకే రావడం జరిగింది. తర్వాత ఎన్నికల ప్రచారంలో కూడా మొన్న ఆదిలాబాద్కే మళ్ళీ అడుగుపెట్టడం జరిగింది. నిన్న ఆసిఫాబాద్ కూడా రెండో తారీఖు నాడు రావడం జరిగింది. రేపు ఒక త్యాగాల కుటుంబం, అసమానమైనటువంటి పోరాట యోధుడుగా ఈరోజు ఈ దేశ ప్రజల పక్షాన దేశ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పట్ల ఒక ప్రజాస్వామిక గొంతుక, ప్రజల గొంతుకైనటువంటి మా ప్రియతమ నాయకుడు rahul gandhi గారు మన యొక్క adilabad ఆడబిడ్డను కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించండి అని మరి ఆమె తరపున ప్రచారానికి కూడా రేపు పదకొండు గంటలకు క్రషర్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా మన rahul gandhi గారు వస్తున్న సందర్భంగా మరి ఇటు adilabad పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులతో పాటు ప్రధానంగా nirmal, అదేవిధంగా మూదోల్, మరి ఖానాపూర్ నుంచి కొంత భాగం మరి బోత్ నుంచి కూడా ఈ యొక్క మీటింగ్కు జన సమీకరణ మేము చేపడుతున్న సందర్భంగా మరి అందరినీ కూడా పేరు పేరున ఈ యొక్క సమావేశానికి వచ్చి, ఈ యొక్క బహిరంగ సభకు వచ్చి మరి విజయవంతం చేయాలని ప్రజల్ని కోరుతా ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క భారీ బహిరంగ సభకు రాబోతున్నారు. ఇప్పటికే మరి పెండింగ్లో ఉన్నటువంటి వాటిని కూడా ఆసిఫాబాద్లో కావచ్చు, ఇంద్రవెల్లి మీటింగ్ సందర్భంగా కావచ్చు, adilabad ఎన్నికల బహిరంగ సభ సందర్భంగా కావచ్చు, మా సీఎం గారు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీలతో పాటు ఖచ్చితంగా మరి ఇక్కడ ఈ పార్లమెంట్లో గెలిస్తే ఖచ్చితంగా గెలుస్తున్నటువంటి ఆత్రం సుగుణ గారు ఈ యొక్క జిల్లా, ఈ యొక్క పార్లమెంటు అభివృద్ధికి పాటుపడతారు. నేను కూడా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న ఈ ప్రాంత ప్రజల యొక్క కష్టాలు, ఇబ్బందులు అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఈ adilabad జిల్లాకు ఆడబిడ్డల్లాగా మరి అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం కృషి చేస్తాం. ఓటర్ మహాశయులు, అభిమానులు, మేధావులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పదమూడో తారీఖు నాడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మరి కాంగ్రెస్ పార్టీ చేకూర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటా ఉన్నాం. ఒక adilabad సమస్య కాదు, అందరి దగ్గర ఉంది. సాధ్యమైనంత వరకు మేము ఎక్కడికక్కడ ల్యాండ్స్ కూడా అలాట్ చేస్తున్నాము. తర్వాత ఆసిఫాబాద్లో కూడా మన సోదరుల జర్నలిస్టుల భవనానికి ఇరవై ఐదు లక్షలు కూడా మా ఎస్డిఎఫ్ నుంచి నేను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మీ ఇళ్ల స్థలాలు ఆల్రెడీ కలెక్టర్లకు కూడా చెప్పినాం, గవర్నమెంట్ స్థలాలు ఎంక్రోచ్ కాకుండా కాపాడాలి. అది ఇట్లా పబ్లిక్ కానీ ప్రజలకు ఉపయోగపడేది, మీలాంటి వారికి ఉపయోగపడే వాళ్ళకు మాత్రమే ఉండాలని మరి ఆదేశించడం కూడా జరిగింది. తప్పకుండా జర్నలిస్టులు అంటే తెలంగాణ ఉద్యమకారుల యొక్క ప్రతిరూపం, ఉద్యమకారులే వాస్తవానికి. ఎందుకంటే ఒక నోటిలో ఉన్న భావాన్ని, ఒక గుండెలో ఉన్న గుండె చప్పుడును మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వినిపించి ఆ భావ భావాలను బలంగా వినిపించినటువంటి ఉద్యమకారులు మీరు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక బలమైనటువంటి అభిప్రాయం ఉంది. అనేక సందర్భాల్లో కూడా జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుంది, జర్నలిస్టులకు చేయాలి చేయాలని అన్నటువంటి మాట కూడా వాస్తవం. తప్పకుండా మీ మన ఎక్కడెక్కడైతే మండల హెడ్ క్వార్టర్లు కావచ్చు, నియోజక మేజర్గా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లుగా వాటిని చూసుకొని తప్పకుండా ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తాం. సమావేశం కాబట్టి ఆయనకు మళ్ళీ గద్వాల్లో ఎలెక్షన్స్ ఉన్నాయి, మీటింగ్ ఉంది, కొంచెం కష్టమే ఉంది రేపైతే. అంటే అంద అందరినీ ఇంటరాక్షన్ అంత టైం కూడా మేము కేటాయించలేము. వారు కూడా రేపు నాందేడ్ నుంచి వస్తున్నాడు, అక్కడ నుంచి ఇక్కడికి పదకొండు గంటలకు వస్తారు. ఇక్కడ నుంచి గద్వాల్, గద్వాల్ నుంచి మరి శంషాబాద్, ఇంకొక వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి, షాద్ నగర్ కూడా ఉంది కాబట్టి అంత టైం లేదు.
చాలు.
కానీ మన ప్రాంతాలన్నా ఆయన ఈ ఈ ఈ మధ్యకాలంలో ప్రతి పేదల యొక్క కష్టాన్ని చూసిండు. మీరు ఆయన చూస్తే నిన్న నామినేషన్ సందర్భంగా కూడా అన్నీ చూసిండు.
కొంచెం జరగండి.
ఆయన అన్ని అధికారం తెలుసు, జీవితం తెలుసు, కానీ ఒక సాధారణమైన వ్యక్తిలాగా జీవిస్తున్నాడు.
శ్రవణ్ భాయ్, ప్లీజ్ కమ్, ప్లీజ్ కమ్, please come. కొంచెం.
సాధారణమైన ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు, నిత్యం ప్రజల్లో ఉంటాడు. రేపు కూడా ఖచ్చితంగా ఆయన ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆయన ద్వారా మనలాంటి వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి ఉంటాడు. మీకు తెలుసు, మరి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వయనాడులో కూడా మనకంటే వెనుకబడ్డటువంటి ఆదివాసీ తెగలు ఉన్నాయి. నేను కూడా రెండు రోజులు అక్కడ ప్రచారానికి వెళ్ళిన, నన్ను పిలిచిరు అక్కడికి. కాబట్టి అటు ఆయన అంతకుముందు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేదాంత కంపెనీ ద్వారా జరిగినటువంటి అన్యాయాన్ని ఏది ఒరిస్సాలో అట్లాంటి వాటి మీద కూడా వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ యొక్క వేదాంత మైనింగ్ను రద్దు చేసి ఆ భూములన్నీ కూడా అక్కడ పేద ప్రజలకు అప్పగిస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు కార్పొరేట్ కంపెనీలు, కార్పొరేట్ వ్యవస్థ ఆయనను మొత్తం ఆయన మీద దుష్ప్రచారం చేసి ఆయన యొక్క నాలెడ్జ్ని కూడా ఒక కించపరిచే విధంగా మాట్లాడినరు. కాబట్టి rahul gandhi గారు ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటాడు. ప్రజల్ని భవిష్యత్తులో తప్పకుండా ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ పెట్టిస్తాం. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత తప్పకుండా మంచి కలయిక కూడా జరుగుతుంది. రాబోయే కాలంలో ఇంద్రవెల్లిగా కూడా తీసుకొస్తాం, రాబోయే కాలంలో మరి జోడేఘాట్ కూడా తీసుకొస్తాం. ఇవన్నీ కూడా ఆయనకు చాలా అవగాహన వచ్చింది, అభిమానిస్తాడు ఎక్కడి పోయినా. మాలాంటి వాళ్ళకు కూడా చాలా గౌరవాన్ని, రెస్పెక్ట్ ఇచ్చేటువంటి మహానాయకుడు. తప్పకుండా మీరు అన్నట్టుగా ఒక ఇంట్రాక్షన్ అనేది ఈ మ ఈరోజు కూడా అనుకున్నాం అసలు, రేపు కూడా. కానీ ఈ ఎలక్షన్ హడావుల్లో కొంత ఎన్నికల కోడు ఇవన్నీ ఉన్నప్పుడు కొంత ఎటుపోయేటు వస్తుంది అన్నటువంటి ఆలోచన కూడా ఉంది కాబట్టి దాన్ని మేము చేయలేము.
ఏమన్నా బీఆర్ఎస్ నుంచి ఇంకా జాయినింగ్స్ ఏమన్నా ఉన్నాయా?
ఇప్పటి వరకు అయితే లేవన్నా, ఇప్పటి వరకు ఇంతే ఉంది. ఎవరైనా లీడర్స్ లోకల్గా కార్యకర్తలు, నాయకులు వాళ్ళ యొక్క అంటే రాత్రి కూడా కొంతమంది సర్పంచ్లు అక్కడిక్కడ ఖానాపూర్లో జాయిన్ చేసినాం. ఈరోజు కూడా ఒక పీపీగా పనిచేసే అటు అడిషనల్ పీపీ adilabad లో ఉద్యోగ ఆయన రాజీనామా చేసి అడ్వకేట్స్ కూడా ఒక ఇరవై మంది జాయిన్ అయినరు. అవుతుంది. ఎవరైనా అక్కడ ఉన్నటువంటి లీడర్స్ యొక్క అభిప్రాయం మేరకు తప్పకుండా.
మేడం మా
ఎవ్వరి తప్పొప్పులున్నా నాయున్నా నేను అధికారంలో ఉన్నా, అధికార గతంలో అధికారంలో ఉండి ప్రతిపక్షం ఇప్పుడున్నటువంటి అధికారంలోకి వచ్చిన విచారణలు ఉండేటి విచారణలు ఉంటే ఎవరు క్లీన్ చిట్ ఇచ్చేది లేదు. నా మీదైనా నీ మీదైనా అన్న మీదైనా ఎలాంటి తప్పులున్నా కూడా ప్రజల మధ్యలో ఉంటాం కాబట్టి తప్పకుండా అధికార యంత్రాంగం తన పని తాను చేస్తుంది.
కాంగ్రెస్ పార్టీ హామీలే ఇస్తుంది తప్ప అమలు చేస్తలేదని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి.
అన్న ఇక అన్ని రోజు వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మేము ఇచ్చిన మేము వచ్చిన వంద రోజులల్లా. ఎప్పుడు వాళ్ళు పదే పదే మాట్లాడేది రైతు బంధు ఎందుకు చేయలే, రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు అంటున్నారు. పదేళ్ళల్లా ఆ రోజు వైఎస్ఆర్ గారు సోనియమ్మ నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఏకకాలంలో చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు చేయలేదు. మేము చేస్తామని మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకుంటాం. ఒక అవకాశం రెండు నెలల రెండు నెలలు అయింది, మూడో నెల నుంచి మనకి ఎన్నికల కూడా వచ్చింది. ఉచిత బస్సు ప్రయాణం అయింది, పది లక్షలు ఆరోగ్యశ్రీ అయింది, రెండు వందల యూనిట్లు కరెంట్ అయింది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయింది. మరి ఎనిమిది వేల కోట్లు మేము ఆల్రెడీ కేటాయించినాం ఇండ్ల కోసము. ఇవన్నీ జరుగుతున్నాము. ఐదు ఐదు ఎకరాల వరకు రైతు బంధు పడ్డది, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి పడలేదు, అది కూడా వేస్తాం. అది బంద్ అని కాదు, అది కూడా వేస్తాం. అక్కడ బడ్జెట్ లోపం ఉన్నది కాబట్టి, బడ్జెట్ లోటుగా ఉంది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది తప్ప ఇచ్చిన మాట ఏది కూడా మా దిక్కు పెద్ద కట్టడాలు లేవు, పెద్ద భవంతులు కట్టేది లేదు, పెద్ద ప్యాలెస్లు కట్టేది లేదు. ఏదున్నా ప్రజలకు సంపద పెంచడం, ప్రజలకు పంచడం, ఇదే కాంగ్రెస్ లక్ష్యం. ఆ రోజు కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో స్కీములను అప్రతిహతంగా ఆ రోజు నడిపించారు. అదే స్ఫూర్తి ఈరోజు పేదల కోసమే, బడుగు బలైన వర్గాల కోసం, ప్రజల కోసం, వెనుకబడ్డ వర్గాల కోసం, పేదల కోసం ఖచ్చితంగా చేస్తాం. ఏ ఒక్క పథకం కూడా ఆగదు, అది పక్కా మేము చెప్తున్నాం. మీకు మళ్ళీ చెప్తున్నా, రైతు రుణమాఫీ అంటేనే పేటెంట్ రైట్ కాంగ్రెస్ ఈ రోజు వరకు, కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్. అంత సంపూర్ణంగా ఎవరు చేయలేదు, మళ్ళీ మేమే చేస్తాం.
rahul gandhi.
మేడం రాహుల్ sabha మీద రాహుల్ sabha మీద ఏమన్నా వర్గపోరు ఎఫెక్ట్ అవుతుందా మేడం? అక్కడనేమో సస్పెన్షన్ ఎత్తివేసిన వాళ్ళని కూడా.
లేదు, అది అది అక్కడ ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. మీరు కూడా దయచేసి ఒక పేదింటి బిడ్డ నిలబడ్డది, అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ సహకరించండి. ఏ పోరు ఉండదు. అందరి అంతిమ లక్ష్యం కేంద్రంలో కాంగ్రెస్ రావాలి, rahul gandhi గారిని ప్రధానమంత్రి చేయాలి. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం రాజీవ్ గాంధీ చంపబడ్డాడు ప్రధానిగా ఉండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబంలో ఎలాంటి రాజ్యాంగబద్ధమైన పదవులలో లేరు. కనీసం సొంతం కోసం, వాళ్ళు సొంత ఇల్లుల కోసం కూడా ఆలోచన చేయలేదు. ఎప్పుడు ప్రజల కోసమే ఆలోచించరు. ఈరోజు గాంధీ గారి ఆలోచన విధానం ప్రమా ప్రమాదంలో పెట్టిర్రు, గాడ్సే సిద్ధాంతాన్ని ముందు తీసుకొచ్చిర్రు. అంబేద్కరిజం, అంబేద్కర్ రాసినటువంటి హక్కుల రాజ్యం, ప్రజాస్వామిక రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది. కాబట్టి rahul gandhi గారి లాంటి నాయకుడు ఈరోజు ఈ దేశానికి అవసరము. అందుకోసం rahul gandhi గారిని ప్రధానమంత్రి చేయడమే మా అందరి లక్ష్యంగా పనిచేస్తున్నాం. నేనైతే మంత్రినే కదా, నా ఎలక్షన్లు అయితే అయిపోయినాయి కదా, అయినా కూడా నా ఎలక్షన్లో మొన్న నాకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళని కూడా నేను తీసుకున్నాను. అంతిమంగా నాకు అక్కడ rahul gandhi గారు ప్రధానమంత్రి కావాలి. ఈ గాంధీ గారి ఐడియాలజీ, నెహ్రూ గారి పంచవర్ష ప్రణాళికలు, గరీబీ హఠావో సిద్ధాంతంతో పేదలకు అనేక రకాలుగా అభివృద్ధి పదంలో తీసుకొచ్చినటువంటి ఇందిరమ్మ పరిపాలన, మరి పివి నరసింహారావు గారి ఆర్థిక సరళీకరణ విధానాలు, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు సంపద పెంచినటువంటి విధానాలు, మరి అంబేద్కర్ రచించినటువంటి ప్రజాస్వామిక హక్కులు, మానవులు అనేటువంటి వారందరికీ కూడా ఇవాళ రాజ్యాంగంలో హక్కులుంది, హక్కు ఉంది. అర్థం చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీలతో పాటు ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరునికి రాజ్యాంగబద్ధంగా నీకు అనేక హక్కులు ఉన్నాయి. అలాంటి దాన్ని తీసేసి ఇవాళ మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొచ్చి ముందు పెడుతున్నారు. కాబట్టి rahul gandhi గారు ప్రజల నాయకుడు, అన్ని సిద్ధాంతాలు తెలిసిన నాయకుడు. ఆయన కోసము, ఈ దేశ రక్షణ కోసం ఆయన అవసరం ఉంది. కాబట్టి అందరం ఎవరికి ఎలాంటి భేదాభిప్రాయాలున్నా, భిన్నాభిప్రాయాలున్నా అంతిమంగా పైనున్న నాయకుని మీదనైతే ఉండకూడదు. నా మీద కోపం ఉండొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళ మీద, లేకుంటే ఒక్కొక్కసారి రే రేవంత్ రెడ్డి మీద కూడా కొంతమంది కోపం ఉండొచ్చు. మాకందరికంటే అతీతమైన త్యాగాల నాయకుడు, త్యాగాల కుటుంబం rahul gandhi, సోనియమ్మ. కాబట్టి ఇంకా వాళ్ళ మీద కూడా మనం అక్కసు వెళ్ళ కక్కునే ఎలక్షన్ కాదు ఇది. కాబట్టి ఐక్యంగా పనిచేసేటువంటి ఎలక్షన్ మీరు అందరు సహకరించాలి.
మీ అందరికీ కూడా నేను గతం నుంచి కూడా చెప్తున్నాను అన్న, మీకు అందరికీ నేను రుణపడి ఉంటాను. అప్పుడు ఇప్పుడు కూడా అప్పుడు పాజిటివ్గా రాసి ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ఎంతో సాయం చేశారు. ఇప్పుడు కూడా ఒక ఆదివాసీ బిడ్డను, ఒక పేదింటి బిడ్డను మరి పాజిటివ్గా రాసి ఈరోజు ప్రజల మధ్యన ఉంచే విధంగా మీరందరూ కూడా చేసినందుకు మీకు మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో కూడా ప్రజల వద్ద ప్రజల పరిపాలనను ప్రజల వద్దకు తీసుకువెళ్ళే విధంగా మమ్మల్ని ప్రజల సమస్యలను కూడా ప్రజల సమస్యల్లో ఉండే విధంగా మీరందరూ ఎల్లప్పుడూ మాకు తోడు నీడగా ఉంటారని తెలియజేస్తూ, రేపు జరగబోయేటువంటి గౌరవనీయులు rahul gandhi గారి సభను కూడా సభకు విచ్చేసి విచ్చేసిన విచ్చేసే adilabad పార్లమెంటు ప్రజలందరికీ పార్లమెంటు ప్రజలందరూ వచ్చి మరి జరగబోయే రేపు సభను విజయవంతం చేయాలనేసి కోరుకుంటున్నాం. మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారనేసి కోరుకుంటున్నాం.
రేపు rahul gandhi గారి యొక్క ప్రోగ్రాం nirmalలో పదకొండు గంటలకు నిర్ణయం జరిగింది. ఆ కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మరి తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నా అయినా ప్రజలు ఆ ఎండలను లెక్క చేయకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో అరవై ఐదు వేల మంది మరి nirmal, ముధోల్, ఖానాపూరు కొద్ది గొప్ప కార్యకర్తలు ఇంపార్టెంట్ బోత్ నుంచి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలకాలని చెప్పి కూడా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మనకు ఉన్నటువంటి కార్యకర్తలు సమీకరణ మరి వాళ్ళందరికీ కూడా నచ్చజెప్పి ఎండ అయినా కానీ పొద్దున పూట ప్రతి ఒక్కరికి, ఎందుకంటే లెవెన్ ఓ క్లాక్ అంటే తొందరగానే అయిపోతుంది. ఒకవేళ దేవుడు సహకరిస్తే కొద్దిగా ఆ ఎండ వేడి తగ్గు తగ్గితే ఒంటి గంట వరకు ఆ ప్రోగ్రాం కూడా కంప్లీట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క adilabad వెనుకబడ్డ ప్రాంతము rahul gandhi గారు వచ్చి ఇక్కడ సమస్యలను కొన్ని చూసి వారు చెప్పినటువంటి తెలుసుకొని మీ పత్రికా రూపకంలో కూడా ఇవాళ కథనాలు రాసినట్టయితే అవి కూడా చూసి రేపు రాబో రోజులలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ప్రధానిగా rahul gandhi అయ్యే అవకాశాలు చాలా దండిగా కనబడతా ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఎలక్షన్లలో మంచి ముందరుందని చెప్పి మనందరు కూడా సమాచారం తెలుస్తూ ఉంది. రేపు ఏడో తేదీన థర్డ్ ఫేజ్, పదమూడో తేదీన మన ఎన్నికలు ఫోర్త్ ఫేజ్ ఉంది. కాబట్టి ఈ ప్రజల యొక్క చూసినట్టయితే, విషయానికి గమనించినట్టయితే కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఆ విధంగా వారు ప్రధానమంత్రి కావాలని, మన వెనుకబడినటువంటి ఈ యొక్క గిరిజన ప్రాంతం కానీ adilabad జిల్లా కానీ ఎన్నో సమస్యలు ఉన్నాయి, పరిశ్రమలు రావాల్సి ఉన్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు రావాల్సి ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కొరకు మనకు చాలా లాభం జరుగుతుంది. మరి సుగుణ గారు, ఆత్రం సుగుణ గారు వారు మరి జన్నారములో ఉండే ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. వారు ఒక మహిళ, మరి మొట్టమొదటిగా మహిళకు ఇక్కడ టికెట్ కేటాయించడము నిజంగా కూడా ఒక మంచి శుభ పరిణామం. మహిళలందరూ కూడా ఓట్లేసినా మనకు మంచి మెజార్టీ వస్తుంది. కాబట్టి తప్పకుండా సుగుణ గారికి అందరి మద్దతు పదమూడవ తేదీన హస్తం గుర్తు పైన ఓటేసి గెలిపి సక్సెస్ చేయాలని చెప్పి మేము ఇక్కడ కొత్త పాత ఏం లేకుండా అందరం కూడా కలిసి సమిష్టిగా ఈ విజయం కోసము ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నమస్కారం.
సార్, ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలలో దాదాపు పది సంవత్సరాల నుంచి వెనుకబడిన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అని మన adilabad జిల్లాకి దాదాపు డెబ్బై ఏళ్ళ నుంచి అదే పేరుంది, వెనుకబడిన ప్రాంతం అనేసి. తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. అలాంటిది మీరు కూడా అధికారంలో ఉన్నటువంటి మంత్రి గారు కాబట్టి మరి వెనుకబడ్డ ప్రాంతం అనేసి దాన్ని ఏ విధంగా చూడవచ్చు అనేసి.
సెంట్రల్ నుంచి వచ్చేటి రాలేదు. మరి రైల్వే అయితే సెంట్రల్ గవర్నమెంట్.
అంటే డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ, జరుగుతూనే ఉంటే అభివృద్ధి అనేది. ఇప్పుడు అప్పుడు యాభై ఏళ్ళ కింద స్వతంత్రం రాక రాక మొదలు ఎంత డెవలప్మెంట్ ఉంటే ఇప్పుడు కనబడుతుంది. ఇంకా కూడా ప్రజల కోరికలు అనేవి ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటాయి. ఇండస్ట్రీలు కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ, ఇంకా రైల్వే లైన్ కానీ ఎన్నో రకాలుగా ఉన్నాయి. అటువంటి దానికోసం పరిష్కారం కొరకు అడగడము మనం అడుగుతూ ఉంటాము. మరి అక్కడ అధికారం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఇవ్వాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల నుండి ఈ జిల్లాకు ఒక్క స్కీమ్ కాదు, ఒక రూపాయి పని కూడా చేయలేదు. మరి అది రాష్ట్రానికే చేయలేదు, ఇవాళ ఈ జిల్లాకు కాదు రాష్ట్రానికే చేయలేదు. కేవలం మాటలు చెప్తున్నారు, మరి కులాలు మతాలు అని చెప్పి అంటున్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ ఎక్కడ సాయం చేయలేదు తెలంగాణకు. మరి అదేవిధంగా adilabad జిల్లాకు కూడా ఎక్కడ కూడా సాయం చేయలేదు. కళ్ళకు కనబడతాం చూసినట్టు. రైల్వే లైను ఇస్తున్నామని చెప్పి చెప్పి ఎన్నికల ముందు చెప్పింది, ఎక్కడ ఇచ్చిన రైల్వే లైన్? ఒక కాగితం కూడా లేదు. Armoor to Adilabad railway line ఏ మళ్ళీ దాని తర్వాత కూడా ఏ పేపర్ కూడా లేదు, ఎక్కడ ఒక జీవో కూడా లేదు. అందుకొరకు మాటలు చెప్పడం కాదు, ఏదైనా పని చేసి చూపెట్టమని చెప్పి కోరుతున్నాం. తప్పకుండా ఈ నిరంతరంగా ప్రక్రియ నడుస్తూ ఉంటుంది. ఒక డెవలప్ అయినాక ఇంకోటి కావాలని కూడా కోరికలు ఉంటాయి. ఆ కోరికలకు అనుగుణంగానే ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి కోరుతున్నాం.
గాంధీ గారి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా nirmal జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. rahul gandhi గారితో పాటు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా రాబోతున్న సందర్భంగా రేపు ఉదయం పదకొండు గంటలకు జరిగే భారీ బహిరంగ సభను, జన జాతర సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరినీ కోరుతా ఉన్నాము. ఎవరైతే ఆత్రం సుగుణ గారి వల్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉందో ఆమె పెద్ద పేరున్న మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి నాయకురాలు కాకపోవచ్చు, కోట్లాది రూపాయల ఆస్తిపాస్తులున్న వ్యక్తి కాకపోవచ్చు, కానీ ఆమె ఉద్యోగము ఉపాధ్యాయ వృత్తి అయినా ఆమె ప్రవృత్తి ప్రజా సమస్యలపై పోరాటం చేసే ప్రవృత్తి. ఆమె ఒక ఇందిరమ్మ ఇంట్లో వచ్చినటువంటి బిడ్డ, ఒక ఉపాధి హామీ కూలీగా పనిచేసి తన జీవితాన్ని ప్రారంభించినటువంటి బిడ్డ. ఆమె ఈ రోజున ప్రజా సమస్యల పట్ల పోరాటం చేస్తూ ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇవాళ బీజేపీ ప్రభుత్వం కానీ ఆమె పైన యాభైకి పైగా కేసులు పెట్టినా కానీ ఎక్కడా వెనక్కి పోకుండా మరో ఆలోచన లేకుండా పోరాట పంతాతో ముందుకు సాగినటువంటి సోదరి శ్రీమతి ఆత్రం సుగుణ గారు. మరి అలాంటి అభ్యర్థిని adilabad జిల్లా పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ సరైన అభ్యర్థి అని చెప్పి నిర్ణయం చేసి రేపు adilabad ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, ఈ యావత్ దేశ ప్రజల పక్షాన పార్లమెంటులో తన గొంతు ప్రశ్నించే గొంతును వినిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుని పంపిందని చెప్పి మరి ఆమెను పెద్ద ఎత్తున ఈ జిల్లా ఆడపడుచులు, మిగతా అన్నదమ్ములు అందరూ కూడా ఆ బిడ్డను ఆదరించాలని చెప్పి, మన ఆడపడుచును ఆదరించాలని చెప్పి అందరితో మనవి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎదుటి పార్టీల అభ్యర్థులను తీసుకున్నట్టయితే ఒక ఆయన భారతీయ జనతా పార్టీ నాగేష్ అనేక సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసి, పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కనాడు కూడా ఏ ఒక్క గ్రామాన్ని సంధించ సందర్శించినటువంటి వ్యక్తి ఆయన. ఆయన పదకొండు పన్నెండు గంటల దాకా బంగ్లా దిగాడు. ఇక ఇంకొక ఆయన బీఆర్ఎస్ క్యాండిడేట్, బీఆర్ఎస్ గురించి మాట్లాడడమే తప్పేమో, అవసరం లేదేమో, కానీ ఆయన దగ్గర పది సిమ్లు ఉంటాయట. ఏ సిమ్ ఎప్పుడు వాడతాడో తెలియదు. ఆయన కూడా పది పదకొండు గంటల దాకా అందుబాటులోకి రాడు. మరి మా సుగుణ గారు అయితే నిరంతరం ప్రజా సమస్యల పట్ల స్పందిస్తారు. నేను మొన్న గుండెపల్లి గ్రామానికి వెళ్ళిన, ఆ అక్కని తీసుకొని సుగుణక్క గారితో సహా వెళ్ళినాం. వెళ్ళినప్పుడు నాకు తెలియదు, అక్కడ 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 ప్రజలు చెప్తున్నారు, అక్కను మేము చూసినాము, మా ఇథనాల్ ప్రాజెక్టు సమస్య ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చి నేల మీద కూర్చొని మాతోని మాకు దాని యొక్క పరిణామాల గురించి, దాని యొక్క దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన పద్ధతి గురించి మాకు వివరించి చెప్పడం జరిగిందని చెప్పి అక్క గురించి ఆనాడు చెప్తే చాలా గర్వపడ్డాం. నేను మనవి చేస్తా ఉన్నా యావత్ జిల్లా ప్రజానీకానికి, పార్లమెంటు నియోజకవర్గ ప్రజానీకానికి నేను మనవి చేస్తా ఉన్నా, ఇలాంటి పోరాట తత్వం కలిగిన బిడ్డను మరి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనది, కాపాడుకోవాల్సిన బాధ్యత మనది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంకా కొందరు సోదరులు అడిగినారు మరి కార్యక్రమం నేను చేయలేదని. మా అక్కగారు సమాధానం చెప్పింది, కానీ నేను కూడా ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నా. పదేళ్లుగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా ఆర్మీకి ఇచ్చినటువంటి పద్నాలుగు సంవత్సరాల సర్వీసును నాలుగు సంవత్సరాలకు కుదించి మరి ఏ రకంగా మరి యువతకు ద్రోహం చేస్తూ ఉన్నదో ఆ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇంటికి ఒక ఉద్యోగం అని మరోటని ఏదో చెప్పి మాయ చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముప్పై మూడు నెలలు కాకంటే ముందే మూడు నెలలు కాకంటే ముందే మూడో దినము నాడే మేము వాగ్దానం చేసినటువంటి ప్రధానమైనటువంటిది ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కావచ్చు, ఆరోగ్యశ్రీ పది లక్షల పరిమితి పెంపడం కావచ్చు, ఆ తర్వాత ఐదు వందలకే సిలిండరు, మరి ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు వాళ్ళకు ఉన్న వాళ్లకు, వందల ఎకరాలు ఉన్న వాళ్లకు, ఫామ్ హౌస్లు కట్టుకుని ఉంటున్న వాళ్లకు వ్యవసాయానికి కరెంట్ కరెంటు ఉచితంగా ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఏ ఒక్కనాడు కూడా పేద ప్రజానికం గురించి వాళ్ళ ఇంటికి వాడుకున్నటువంటి రెండు బల్బులు ఒక ఫ్యాన్ గురించి ఆలోచించిన పాపాన పోలేదు. అది కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేయడమే కాదు, ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత పవర్ని ఇచ్చి మరి దాన్ని చాటుకున్నామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, అదే రకంగా ఐదు లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసిస్తానని చెప్పినాము.
భద్రాద్రి సీతారాముల వారి సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మార్చి పదకొండవ తారీఖున ఆ పథకాన్ని కూడా ప్రారంభించి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు ఐదు వందల ఇళ్ల చొప్పున ఎనిమిది వేల బడ్జెట్ను కేటాయించి మరి మా కట్టుబాటుతనాన్ని ప్రదర్శించిన తీరు నేను మీతో మనవి చేస్తా ఉన్నా. మూడు నెలల లోపలనే ఇవన్నీ చేయడమే కాకుండా అనేక సంవత్సరాలుగా మరి ఉద్యోగ నియామకాలు పెండింగ్లో ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు నెలల లోపలనే ముప్పై నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాల్ని మరి యువతి యువకులకి రాష్ట్రంలో మరి నియమించడం జరిగిందంటే అదొక చరిత్రాత్మకమైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, చెప్పిన మాటకు కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఏదైతే చెప్తుందో దాన్ని తప్పకుండా చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేపు మేమైతే ఆత్రం సుగుణ గారిని గెలిపించి ఈ దేశానికి rahul gandhi గారిని ప్రధానమంత్రి చేసుకున్న తర్వాత మేము ఐదు న్యాయాల గురించి చెప్తున్నామో, పాంచ్ గ్యారంటీ, పాంచ్ న్యాయ పచ్చీస్ గ్యారంటీ ఏదైతే చెప్తున్నామో దాంట్లో ప్రధానమైనటువంటిది ఏదైతే ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు, ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం ఐదు సంవత్సరాలు ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబంలో ఒక మహిళకు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఇవాళ దాంతోపాటు మన యువతి యువకులు విద్య పూర్తి చేసుకొని ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చినాక వాళ్లకు ఒక లక్ష రూపాయల స్టైఫండ్ ఒక సంవత్సరానికి ఇచ్చి వాళ్ళు చదువుకున్న చదువులో మంచి నైపుణ్యత నేర్చుకునే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కోసం కూడా వారిని ప్రోత్సహించడం జరుగుతుందని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏదైతే ఉపాధి హామీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిందో ఆ ఉపాధి హామీ కూలీ డబ్బుల్ని దిన దినవారీ కూలీని వేతనాన్ని నాలుగు వందల రూపాయలుగా పెంచడానికి కూడా మేము నిర్ణయం చేసినాము. ఏదైతే వంద దినాల పని దినాల్ని తక్కువగా జరుపుతున్నారో దాన్ని పూర్తి స్థాయిలో వంద దినాలు వాళ్ళ పని దినాలు కల్పించి నాలుగు వందల రూపాయలుగా మరి చేయడానికి మేము నిర్ణయం చేసుకున్నాం. ఇలా అనేక కార్యక్రమాలతోని మరి కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. కాబట్టి గత ఎన్నికల సందర్భంగా, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఏ రకంగా అయితే గ్యారంటీలు చెప్పి అమలు చేస్తున్నామో రేపు భవిష్యత్తులో కూడా ఈ పాంచ్ న్యాయ పచ్చీస్ గ్యారంటీలు కూడా తప్పకుండా రేపు rahul gandhi గారిని ప్రధానమంత్రి చేసుకొని అమలు చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం.